ఏపీలో మద్యం ధరలు ఢమాల్, మందుబాబులకు గుడ్ న్యూస్. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వంలో నాసిరకం మద్యం ఎక్కువ ధరలకు అమ్మారని ఆరోపణలు చేసిన కూటమి నేతలు తమ ప్రభుత్వం వచ్చాక పాత బ్రాండ్లను అందుబాటులోకి తెచ్చినా ధరలు మాత్రం తగ్గలేదు. దీనిపై తీవ్ర విమర్శలు రావడంతో ఇప్పుడు వాటిని తగ్గించే దిశగా మద్యం కంపెనీలపై ఒత్తిడి పెంచుతున్నారు. దీంతో ఆయా కంపెనీలు క్రమంగా ధరలు తగ్గించేందుకు అంగీకరిస్తున్నాయి. ఇప్పటికే 3 కంపెనీల ధరలు తగ్గింపు ప్రతిపాదనకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం ధరలను తగ్గించడానికి 3 మద్యం కంపెనీలు ముందుకు వచ్చాయి. వీటిలో Mansion House, Royal Challenge, Antiquity ఉన్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు ధరలు తగ్గిస్తూ కంపెనీలు చేసిన ప్రతిపాదనకు ప్రభుత్వం ఆమోదముద్ర వేయడంతో అమల్లోకి వచ్చాయి. అయితే ప్రస్తుతం మద్యం షాపుల్లో పాత ధరలతో ఉన్న బాటిళ్లను అదే ధరలకే విక్రయించి కొత్తగా వచ్చే వాటికి మాత్రం తగ్గించిన ధరలతో అమ్మబోతున్నారు. త్వరలో మరో 2 కంపెనీలు ధరలు తగ్గించబోతున్నట్లు తెలుస్తోంది. తాజాగా ధరలు తగ్గించిన మ్యాన్షన్ హౌస్ విషయానికొస్తే 2019లో టీడీపీ ప్రభుత్వంలో క్వార్టర్ బాటిల్ 110 రూపాయలు ఉండగా వైసీపీ హయాంలో మొదట్లో 300 రూపాయలకు విక్రయించారు. దీనిపై విమర్శలు రావడంతో 220 రూపాయలకు తగ్గించారు. అయితే ప్రస్తుతం దీని క్వార్టర్ ధర 2200. అయితే ప్రస్తుతం దీని క్వార్టర్ ధర 220 రూపాయల నుంచి ప్రస్తుతం దీని క్వార్టర్ ధర 220 రూపాయల నుంచి 190 రూపాయలకు తగ్గింది. ఇందులో హాఫ్ బాటిల్ ధర 440 రూపాయల నుంచి 380కి, ఫుల్ బాటిల్ ధర 870 నుంచి 760కి తగ్గింది. అయితే Royal Challenge Select Gold whisky quarter ధర 230 నుంచి 110కి, ఫుల్ బాటిల్ ధర 230 నుంచి 210 రూపాయలకి, ఫుల్ బాటిల్ ధర 920 నుంచి 840 రూపాయలకి తగ్గింది. యాంటిక్విటీ విస్కీ ఫుల్ బాటిల్ ధర 1600 నుంచి 1400కు తగ్గింది. కూటమి ప్రభుత్వం ఇప్పటికే మద్యం ధరలపై విమర్శలు రావడంతో వీటి సవరణకు ఓ కమిటీని నియమించింది. త్వరలో ఈ కమిటీ అన్ని బ్రాండ్ల కంపెనీల ధరల సవరణపై చర్చించనుంది. అందుకు అనుగుణంగా కొత్త ధరలు అమల్లోకి రానున్నాయి. కమిటీ నిర్ణయించకముందే కొన్ని మద్యం కంపెనీలు రేట్లు తగ్గించుకుంటున్నాయి. బాటిల్ తయారీకి ఎంత ఖర్చు అవుతుంది, ప్రభుత్వానికి వచ్చే ఆదాయంతో పాటు వేరే రాష్ట్రాల్లో అమ్ముతున్న ధరలను కమిటీ పరిశీలించింది.